రామనారాయణం చూడండి ఫ్రెండ్ ఎక్కడ సిక్స్ చేయకండి అసలు కళ్ళు ఉండాలి ఫ్రెండ్స్ మనం చూడాలంటే శ్రీ గురు చరణ సరోజరజ निजमनमुकुरसुधारी वरणौ रघुवर विमलयसा ज्योदाय कमलचारी बुद्धिहीरतनुजानिकै सुमिरौ भवनकुमा बलबुद्धिविद्यादेहुमोहि कलेश विकार के संगी कंचन वर्ण विराज सुवेशा कानन कुंडल कुंचित केसा आधवज्र औ ध्वजा विराजै कांधे शंकर सुवर केसरी नंदन तेज प्रताप महा दिखावा विकट रूप धरि लंक जरा बहुमूपरियंहारे रायस जीवन

गावय हसकहि पति कन गावय सरका ब्रह्मानि मुनीषा नार सरि कहिषा कभी वो भी तो कहीं से कहीं कहाँ थे तुम उपकार सुग्रीव ही कीन्हा राम मिला यराज बजदीभां।

समाधि जलधि लांगी गए अचरजनाही पंचनिपु सुषि गए हम संहारो आवै दीनो निकट नहीं वै महावीर जब नाम सुना रोग नाशरोगर सब జపద నిరంతర హనుమత వీర సంకట సే హనుమాన చుడావై మన క్రమ వచన ధ్యాన జోగాై सिद्धि जगत उदियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुदारे सत सिद्धिनो नीति के दाता अस दीन दीन जानकी माता राम रसायन तुम्हारे पासा सदा रहो र उपन के दाता जन्म की ट सब पीरा जो सुमी हनुमत जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव

హోయ సిద్ది సా గౌరీ సా తులసీదాస సదా హరిచే రాయ నాథృదయ మహేరామచంద్రకే జయ హోకే జయ శ్రీ పవన తనయ సంకటూ అండగా నిలిచేవాడు మనస్సులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్తుంచుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథ దృశ్య రూపంలో తిరచిద్దాం రండి ఈ రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణ స్వ తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ రావణుడు ఆవేశంతో ఉండిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు

తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాడ లోకానికి తీసుకెళ్ళిపోతాడు స్వామి కార్యమయే శ్రీరామ సౌమిత్రులం శుచి పూజించి మండీ శ్రీరామార్యాచేతిరం విచ్చి ఆ రము దీక్షి తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంలో లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింతజీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడ మహాసముద్రాన్ని దాడుతుండగా నీటిలో పడ్డ తన ఒకసారి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతాడు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి లోకంలోకి ప్రవేశిస్తాడు ご存じに。 పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రుడు మహిరావణ మరియు ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏక కాలంలో ఐదు దీపాలను వేసి ఆ దుష్ట సోదరులను దుదముఖిస్తారు తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం హృత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ ముఖం గ్రహదోషాలను రింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేది కావుల అన్ని విధాలుగా మనలను ఆపుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనస్సార స్వత్సవానికి కనిపించండి శ్రీ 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 మహావీర బజరంగ